రైతాంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా పంజాబ్, హర్యానా రాష్ట్రంలో శిబిరాలు ఏర్పాటు చేసుకుని నిరసన కార్యక్రమాలు చేస్తున్న రైతాంగంపై పోలీసులు కర్కశంగా దాడి చేసి రైతులు శిబిరాలను కూల్చి అక్రమ కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా కన్వీనర్లు మండారి డేవిడ్ కుమార్, ములకలపల్లి రాములు, వరికుప్పల వెంకన్న, బూర వెంకటేశ్వర్లు, మట్టిపల్లి సైదులు డిమాండ్ చేశారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో పంజాబ్, హర్యానా రాష్ట్రంలో రైతుల శిబిరాలను తొలగించి అక్రమ కేసులు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ ఎస్కేఎం దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా రైతాంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో శిబిరాలు ఏర్పాటు చేసుకుని పోరాటం చేస్తున్న రైతులపై పంజాబ్ రాష్ట్రంలో ఉన్న ఆమ్ ఆద్మీ ప్రభుత్వం రైతుల శిబిరాలను ధ్వంసం చేసి 600 మంది రైతులను అరెస్ట్ చేసి 300కు పైగా రైతులపై అక్రమ కేసులు పెట్టారని, ప్రభుత్వం తక్షణమే రైతులపై పెట్టిన కేసులను వెంటనే వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎస్కేఎం నాయకులని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అరెస్టు చేసి స్పష్టంగా వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఎస్కేఎం ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. నరేంద్ర మోడీ గద్దె దిగేంత వరకు కూడా ఈ పోరాటం చేస్తాం. రైతుల పట్ల నరేంద్ర మోడీ వైఖరి ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా అదేవిధంగా ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రైతులందరూ కూడా రేపు రానున్న కాలంలో రైతులు నుండి ఈ పోరాటానికి చేయూతనివ్వవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు మనం ఎస్కేఎం ఆధ్వర్యంలో రైతులు అరెస్ట్ చేసినందుకు గాను ఇవాళ మన సూర్యాపేటలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దగ్ధం చేయడం జరిగింది. ఇవాళ చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం రైతులను ఏ విధంగా అయితే ఇబ్బందులు పెడుతున్నదో, ఇవాళ కార్పొరేటర్ల చేత హింస వేసి రైతులను నడ్డి విరిచి ఇవాళ బికార్లాగా మారుస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని తగిన గుణపాఠం నేర్పాలి. ఇవాళ ఏదైతే చూస్తున్నామో రైతులను రాజు చేస్తామని చెప్పిందో, అదే బడా కంపెనీలను, కార్పొరేట్లను నాశనం చేసి రైతులను నడ్డి విరిచి ఇవాళ రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి వచ్చింది. ఇది కాదు, ఎలాగైతే తెలంగాణ రైతాంగ పోరాటం ఎలాగైతే వచ్చిందో అలాగే దేశవ్యాప్తంగా రైతాంగ పోరాటాలు వచ్చి ఇలా మోడీని పొందబెట్టి వాడిని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ లక్ష్మణ్ సైదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పంజాబ్ అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో రైతుల మీద అక్రమ కేసులు పెట్టడాన్ని, అక్రమంగా అరెస్టు చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఎస్కేఎం ఆధ్వర్యంలో.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త మార్కెట్ దగ్గర నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. సోదరులారా, కొన్ని రోజులుగా ఈ దేశవ్యాప్తంగా రైతాంగం సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నది. దానిలో భాగంగా ప్రధానంగా హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు గత 2-3 సంవత్సరాలుగా మరి అక్కడే ఉంటూ అక్కడే శిబిరాలు ఏర్పాటు చేసుకొని రైతాంగానికి కనీస మద్దతు ధర చట్టం చేయాలి, అదేవిధంగా రైతుల వ్యతిరేక విధానాలు మొత్తం విధానాలు దాదాపు ఆ రోజు మరి చర్చల సందర్భంగా ఏదైతే 14 హామీలు రాతపూర్వకంగా ఇచ్చారో ఆ 14 హామీలు అమలు చేయాలని చెప్పేసి ఆ డిమాండ్తో ఇప్పటికే 2 సంవత్సరాలుగా అక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది. అయినప్పటికీ రైతులు మొక్కవోని ధైర్యంతో మరి శిబిరాలు ఏర్పాటు చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మరి అక్కడ ఉన్నటువంటి పంజాబ్లో ఉన్న ఆ ప్రభుత్వం కూడా మరి తోడయ్యి మరో పక్క వాళ్ళకు వెనక వైపు నుంచి సహకారం అందిస్తూ అక్రమంగా రైతుల మీద అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకనైనా ఆ ప్రభుత్వం కూడా మరి తన సోయిని మరిచి బీజేపీకి మరి మద్దతు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. అందుకోసం కూడా రైతులపైన కేసులు వెంటనే మాఫీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా అరెస్ట్ అయిన వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఎస్సీఎం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఐఎఫ్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గంట నారాయణ మాట్లాడుతున్నారు.
మిత్రులారా, పంజాబ్ హర్యానాకు చెందిన రైతాంగం ఈ దేశ రైతాంగానికి.